Hi welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు daamu balaji గారు Senior Journalist ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. సార్, నమస్కారం సార్.
నమస్తే.
సార్, హర్యానాలో ఒక ఐఏ ఐపీఎస్ అధికారి, ఐజీ స్థానంలో ఉన్న వ్యక్తి ఇప్పుడు అందరినీ కూడా షాక్కి గురి చేసింది. సో అతను తెలుగువాడని కూడా చెప్తున్నారు. ఎందుకు ఈ విధంగా కుల వివక్షకు గురయ్యాడు అని చెప్పేసి కూడా వార్తలు వస్తున్నాయి సార్. అసలు ఏం జరిగింది ఈ ఐజీ విషయంలో? ఎందుకు అతను- మరి దీనికి గల కారణాలు ఏంటి? ఏ విధంగా చూస్తారు సార్?
యా, ఆంధ్రప్రదేశ్కు చెందిన ఐపీఎస్ ఆఫీసర్ హర్యానాలో పనిచేస్తున్నాడు.
ఉమ్,
ఆయన ఇప్పుడు దేశాన్ని కుదిపేస్తుంది. ఎందుకంటే ఆయన దళిత్ ఐపీఎస్ ఆఫీసరు.
ఉమ్,
సో ఆయన భార్య అమ్నీత్ కుమార్, ఆమె ఆమె కూడా ఐఏఎస్ ఆఫీసరు. వీళ్ళిద్దరూ ఉన్నత స్థానాల్లో ఉన్నారు. సో ఆ స్థాయిలో ఉన్న ఒక ఐపీఎస్ ఆఫీసర్ స్థాయిలో ఉండి ఐజీగా ఉంటున్న ఒక ఆఫీసరు ఇటీవల ఎప్పుడు జరగలేదు. ఇది దేశాన్ని కుదిపేస్తుంది ఇప్పుడు. సో ఇది ఏం జరిగింది, ఎందుకు చేసుకున్నారు ఈయన, ఈయన మీద ఉన్న ప్రెజర్స్ ఏంటి, ఈయన దళితుడు కావడం వల్లనే ఈయన మీద ప్రెజర్ ఉందా లేకపోతే వేరే రకంగా ఉందా, దీని పట్ల అక్కడ హర్యానాలో ఉండే బీజేపీ ప్రభుత్వం ఎలా రెస్పాండ్ అవుతుంది, ప్రతిపక్షాలు దీన్ని ఎలా ఉన్నాయి, అసలు ఓవరాల్ దళితుల అధికారుల పరిస్థితి ఏంటి ఇండియాలో, ఒక ఐఏఎస్ ఐపీ ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్ల పరిస్థితి ఇలాగుంటే మామూలుగా దళితుల దళిత ఉద్యోగుల పరిస్థితి ఎలా ఉండొచ్చు అనేది మనం మాట్లాడుకుందాం. ఇతని పేరు వచ్చి why Puran Kumar. ఈయన రెండు వేల ఒకటి ఐపీఎస్ బ్యాచ్, హర్యానా బ్యాచ్. ఈయన నేటివ్ ప్లేస్ అయితే ఆంధ్ర, బట్ హర్యానా బ్యాచ్ కాబట్టి ఆయన్ని హర్యానా అధికారిగానే చెప్తున్నారు.
ఉమ్,
సో ఆయన రెండు వేల ఒకటిలో ఉన్నప్పుడే తోటి బ్యాచ్లో ఉన్న ఇంకొక అమ్మాయిని లవ్ చేశాడు. ఆమె ఐ ఐఏఎస్కి సెలెక్ట్ అయింది. సో ఆమె అమ్నీత్ కుమారు, ఆమెని లవ్ చేశారు ఇద్దరు. ఈమె కూడా ఎస్సీ అనే చెప్తున్నారు, దళితే ఆమె కూడా. అందువల్ల పేరెంట్స్ని ఒప్పించడం కూడా వాళ్ళకి పెద్ద కష్టం కాలేదు. ఇద్దరు కూడా దళిత కమ్యూనిటీ కాబట్టి ఇద్దరు లవ్ చేసుకున్నారు కాబట్టి ఇద్దరు కూడా ఐఏఎస్ ఐపీఎస్ జనరల్గా ఇవి జరుగుతుంటాయి. మనకు కూడా ఇక్కడ కూడా చూస్తుంటాము, భర్త ఐఏఎస్ భార్య ఐపీఎస్ లేదా వైస్ వర్సా ఇలాగా జరుగుతుంటాయి. వాళ్ళ బ్యాచ్మేట్స్నే ఎక్కువ లవ్ చేస్తుంటారు.
ఉమ్,
అంటే కొన్ని రకాల డాక్టర్లు డాక్టర్లను పెళ్లి చేసుకుంటుంటారు. అలాగా ఐఏఎస్లు ఐపీఎస్లు చేసుకోవడం వల్ల వాళ్ళ కంఫర్ట్ కూడా ఉంటుంది. ఎందుకంటే కష్టాలు అవన్నీ వాళ్ళకి తెలుసుంటాయి కాబట్టి ఒకరి సమస్యలు ఒకరు అర్థం చేసుకోవడానికి ఈజీ అవుతుంది. అలాగా వీళ్ళిద్దరు పెళ్లి చేసుకున్నారు. వాళ్ళకి ఇద్దరికి ఇద్దరు కూతుర్లు కూడా ఉన్నారు. దాదాపు ఇద్దరికి కూడా ఇరవై ఐదేళ్ల సర్వీసు ఉంది. సో ఈ నేపథ్యంలో ఏమైందంటే అక్టోబర్ ఏడవ తేదీ ఈయన ఇంట్లో ఉన్నాడు, ఒకడే ఉంటున్నాడు. మామూలుగా వంట మనిషి మాత్రమే ఉంటుంది, కూతురు వీళ్ళంతా బయట ఉన్నారు. ఈ భార్య ఏమో వాళ్ళ అఫీషియల్ టూర్లో భాగంగా జపాన్కి వెళ్ళింది. సో ఆ రోజు మధ్యాహ్నం కాకముందు లంచ్కి ముందుగా ఆమెకి ఒక పెద్ద మెసేజ్ భర్త నుంచి వెళ్ళింది. అంతకుముందు గంట ముందే ఇటు ఇద్దరు కూతుర్లు, ఈయన భార్య వీడియో కాల్లో మాట్లాడుకున్నారు కాసేపు.
ఓకే.
ఎలా ఉన్నారు ఎలా ఉన్నారు టూర్ ఎలా జరుగుతుంది అంతా మాట్లాడుకున్నారు. బాగున్నాడు అప్పుడు కూడా. వన్ అవర్ తర్వాత ఆమెకు ఒక పెద్ద మెసేజ్ వెళ్ళింది. అది తొమ్మిది పేజీల ఈయన చేత్తో రాసిన లెటర్ని ఆయన స్కాన్ చేసి ఆమెకు పంపించాడు. అందులో ఏంటంటే లెటర్ అది తాను ఎందుకు అనేది ఎనిమిది పేజీల్లో రాశాడు డీటెయిల్గా.
ఓకే.
అంటే తనని ఏ రకంగా అవమానిస్తున్నారు అవన్నీ డీటెయిల్గా రాశాడు. తొమ్మిదో పేజీ ఏమో తన వీలునామా, తన ఆస్తి ఎవరెవరికి చెందాలి ఏంటనేది వీలునామాలో ఆయన రాశాడు. రాసి సైన్ చేసి దాన్ని స్కాన్ చేసి ఆమెకు పెట్టాడు. ఆమెకు టెన్షన్ వచ్చేసింది. గంట ముందు కూడా మాట్లాడాము, ఇప్పుడు ఇలాగ పెట్టాడని ఆమె పదే పదే ఫోన్లు చేయడం మొదలుపెట్టింది. ఫోన్లు చేస్తే ఆయన తీయట్లేదు. ఈ కూతురికి చేసింది. కూతురికి చేస్తే కూతురు నేను షాపింగ్ చేస్తున్నాను మమ్మీ అని చెప్పింది. నువ్వు అర్జెంటుగా ఇంటికి వెళ్ళమ్మా, ఇంటికి వెళ్ళి ఇట్లా నాన్న నుంచి మెసేజ్ వచ్చింది, నాకు టెన్షన్గా ఉంది, నువ్వు వెళ్ళు అని చెప్తే కూతురు ఆగమేఘాల మీద ఇంటికి వచ్చింది. ఇంటికి వస్తే ఎతుకుతుంటే దొరకలేదు. ఈయన ఎక్కడికి పోయాడో తెలియదు. వంట మనిషిని అడిగింది, నాన్న ఎక్కడికి పోయాడంటే కింద బేస్మెంట్లో హోమ్ థియేటర్ ఉంది, దాంట్లోకి వెళ్ళాడమ్మా, నన్ను నాకు చిన్న పని ఉంది, నువ్వు డిస్టర్బ్ చేయొద్దని చెప్పాడు, లోపలికి వెళ్ళాడని. ఈ అమ్మాయి పరుగున కిందికి వెళ్ళింది. కిందికి వెళ్తే అక్కడ సోఫాలో ఈయన రక్తపు మడుగులు పడున్నాడు, పక్కనే గన్ ఉంది, సర్వీస్ రివాల్వర్తో కాల్చుకొని చనిపోయాడు. ఇమ్మీడియట్గా అమ్మాయి ఏడుస్తూ ఈ అమ్మాయి కూడా కుప్పకూలిపోయింది. దాని తర్వాత తేరుకొని అమ్మకి ఫోన్ చేసి అమ్మాయి ఇలాగా నాన్న చెప్పింది. దాంతో ఇక బంధువులందరికీ చెప్పమనింది. ఎందుకంటే అది వాళ్ళ బామర్ది ఇల్లు అనమాట. ఈ ఇతని బామర్ది అంటే ఈమె అమనీత్ కుమార్ వాళ్ళ బ్రదర్ హౌస్. సో వాళ్ళందరికీ తెలియజేశారు, వాళ్ళు వచ్చారు. ఈ లోపల ఆమె కూడా జపాన్ నుంచి అర్ధాంతరంగా పర్యటనని క్యాన్సిల్ చేసుకొని ఆమె వచ్చేసింది. మరుసటి రోజు మార్నింగ్ అంతా ఇక్కడికి వచ్చింది. సో మొత్తం చూస్తే ఇప్పుడు ఆ సూసైడ్ నోట్ అంతా కూడా బయటికి మీడియాకి వచ్చేసింది. ఈమె వెళ్ళి పోలీస్ స్టేషన్లో, చండీగఢ్లో ఉంటారు వీళ్ళు, చండీగఢ్లో ఉండే పోలీస్ స్టేషన్కి, పోలీస్ స్టేషన్ నెంబర్ లెవెన్ అంటారు అది, పోలీస్ స్టేషన్ నెంబర్ లెవెన్లో ఈమె వెళ్ళి కంప్లైంట్ డీటెయిల్గా ఇచ్చింది. ఆమె ఇచ్చిన కంప్లైంట్ చదివాను నేను. ఈ తొమ్మిది పేజీల లెటర్ కూడా, సూసైడ్ లెటర్ కూడా నేను చదివాను. సో క్లియర్గా ఆమె నేను ఒక పబ్లిక్ సర్వెంట్గానే కాదు, ఇక్కడ ఒక భార్యగా ఒక తల్లిగా నేను ఎంతో దుఃఖంతో బాధతో ఈ లెటర్ రాస్తున్నాను, ఈ కంప్లైంట్ ఇస్తున్నానని కంప్లైంట్ ఇచ్చింది. కానీ పోలీసులు ఎఫ్ఐఆర్ నమోదు చేయలేదు. ఎందుకంటే కంప్లైంట్లో ఫస్ట్ పేరు వచ్చి డీజీపీది.
ఈయన రాసింది ఏంటంటే ఈ ఎనిమిది పేజీల్లో నన్ను డీజీపీ, తర్వాత డీజీపీ శత్రుజిత్ సింగ్ కపూర్ ఆయన పేరు, అలాగే నరేంద్ర బిజార్ని అనే ఆయన రోహతక్ పోలీస్ చీఫ్, వీళ్ళిద్దరూ ప్లస్ ఇంకొక ఎనిమిది మంది, మొత్తం పది మంది పేర్లు ఆయన రాశాడు పోలీస్ ఆఫీ. ఇందులో సర్వీసులో ఉన్న పోలీస్ ఆఫీసర్లు ఉన్నారు, రిటైర్డ్ అయిన వాళ్ళు ఉన్నారు. ఈ సర్వీసులో ఉన్న వాళ్ళు, రిటైర్డ్ అయిన వాళ్ళు తనని రెండు వేల ఇరవై నుంచి ఆగస్టు రెండు వేల ఇరవై నుంచి తనను వేధిస్తున్నారు అనేది ఆయన క్లియర్గా డేట్లతో సహా ఇన్సిడెంట్లతో సహా రాశారనమాట. అంటే సర్వీసులో ఎలా వేధిస్తున్నారు అనేది రకరకాల రూపాల్లో వేధింపులంతా రాశారు. ఫర్ ఎగ్జాంపుల్, తనకి ఇల్లు మంచివి కేటాయించట్లేదు, కావాలని తనకంటే జూనియర్స్కి మంచి ఇల్లు కేటాయించి తనకు సరైన ఇల్లు కేటాయించట్లేదు అనేది ఒకటి. అలాగే వెహికల్స్ కూడా ఏడెనిమిదేళ్ళ ఏజ్ ఉన్న హోండా సిటీ లాంటివి తనకు కేటాయించి తనకంటే జూనియర్లకి కొత్తగా ఇన్నోవా లాంటివి కేటాయిస్తున్నారు. అక్కడి నుంచి ఫంక్షన్లకి, దేవుడు ఫంక్షన్లకి అంతా కూడా తన అంటరాని వాడని లోపలికి అలౌ చేయట్లేదు. సో తన కులాన్ని నీచంగా చూస్తూ చేస్తున్నారు, తనకు అప్రధానమైన పోస్టులు ఇస్తున్నారు, తనకి లీవులు ఇవ్వట్లేదు, అర్నడ్ లీవులు అంటే పెయిడ్ లీవ్స్ పెయిడ్ లీవ్స్ కూడా ఇవ్వట్లేదు. సో ఇలాగా నన్ను కులం పేరుతో వేధిస్తే నీ స్థాయికి నీ కులానికి ఇది చాలరా, నువ్వు రిజర్వ్ అయిన క్యాండిడేట్వి అని నన్ను మాట్లాడితే అది అవమానిస్తున్నారు. ప్రతిసారి ఏదో ఒక రకంగా నన్ను అవమానాలకు గురి చేస్తూనే ఉన్నారు. నేను విజిలెన్స్లో తర్వాత యాంటీ కరప్షన్ దీంట్లో ఆఫీసర్గా పనిచేసినప్పుడు అక్కడ అనేక అవకతవకల మీద రిపోర్ట్లు పెడితే దాన్ని నా మీదకే పెట్టి నా దగ్గర పనిచేసే ఒక అతన్ని లంచం తీసుకున్నాడని చెప్పి, అతను నా కోసమే లంచం తీసుకున్నాడని చెప్పి నన్ను కరప్షన్లో ఇరికించడానికి ట్రై చేశారు. ఇలాగా నన్ను మానసికంగా, తర్వాత ఆర్థికంగా, సామాజికంగా అనేక అవమానాలకు గురి చేస్తున్నారు. నేను ఇది దీన్ని తట్టుకొని పోరాడుతూ వస్తూనే ఉన్నాను. నా భార్య సపోర్ట్ నాకుంది, నాకంటే నా భార్య ధైర్యవంతురాలు, ఆమె సపోర్ట్ ఉంది. అయినా కూడా నన్ను ఆ వేధింపులకు గురి చేస్తుంటే నేను సుదీర్ఘకాలం అంటే రెండు వేల ఇరవై నుంచి ఐదేళ్లుగా నేను భరిస్తున్నాను. నా వల్ల కాలేదు, ఇంకా నేను భరించలేకపోతున్నాను, దీన్ని తట్టుకొని నేను జాబ్ చేయలేకపోతున్నాను. నా జూనియర్స్ ముందు నన్ను అవమానకరంగా మాట్లాడుతున్నారు, రోజు నేను నరకాన్ని అనుభవిస్తున్నాను. అందుకని ఈ పది మందే నా కారణము. ఇప్పటికైనా వ్యవస్థ మారాలి, దళిత అధికారులను వేధించు కులం పేరుతో వేధించడం ఆపండి అనేది ఆయన ప్రధానంగా చాలా ఆవేదనతో బాధతో రాసుకున్న లెటరు. దాంతోపాటు భార్యకు కూడా నువ్వు ధైర్యవంతురాలివి, నాలాగా నువ్వు బలహీనురాలివి కాదు, నన్ను క్షమించు, నేను బతకలేక వెళ్ళిపోతున్నాను, నిన్ను నిన్ను పిల్లల్ని బాధ పెట్టి వెళ్ళిపోతున్నాను, అయినా నాకు నమ్మకం ఉంది నువ్వు ధైర్యవంతురాలు, పిల్లల్ని కూడా నీలాగే ధైర్యంగా పెంచు వాళ్ళని అనేది భార్యతో కూడా ఆయన విన్నవించుకొని తను క్షమాపణ చెప్పి దాని తర్వాత ఆమె కాల్స్ చేస్తున్న తీయకుండా రివాల్వర్ తీసుకొని కాల్చుకొని చనిపోయాడు. సో ఇది ఇప్పుడు ఆమె కంప్లైంట్ ఇచ్చినా ఎఫ్ఐఆర్ తీసుకోలేదు, ఎందుకంటే ఫస్ట్ పేరు డీజీపీనే ఉంది. ఒక డీజీపీ మీద సాధారణ పోలీసులు ఎఫ్ఐఆర్ చేయడం అనేది జరగదు.
ఓకే. ఉమ్.
సో జరగలేదు. దాంతో ఆమె నేను శవాన్ని పోస్ట్ మార్టంకి ఇవ్వను, నేను దహనం చేయను, ఎఫ్ఐఆర్ నమోదు చేయడం వరకు అనేది ఆమె గట్టిగా కూర్చునింది. దాంతో సీఎం నయాబ్ సింగ్ సైని, ఆయన నయాబ్ సింగ్ సైని హర్యానా సీఎం వీళ్ళ ఇంటికి వచ్చాడు, ఆమెను పరామర్శించాడు. సో ముందుగా గవర్నమెంట్ కొన్ని చర్యలు తీసుకునింది. అందులో ఏంటంటే డీజీపీని లీవ్లో పొమ్మనింది, ఎందుకంటే డీజీపీ అధికారంలో ఉంటే ఆయన మీద ఎఫ్ఐఆర్ నమోదు చేసి చేయడం కష్టమని. సో ఎఫ్ఐఆర్ అయితే నమోదు చేశారు. అట్లాగే ఎంక్వైరీ కూడా స్టార్ట్ చేశారు. ఈ లెటర్ని ఫోరెన్సిక్ సైన్స్ ల్యాబ్కి పంపించారు. అది ఆయన రైటింగా కాదా ఇవన్నీ తేలాల్సి ఉంది. అట్లాగే ఆయన ఎవరెవరి మీద అయితే పెట్టారో వాళ్ళందరి మీద ఒకటి అబెట్టింగ్ సూసైడ్, ఈ కంప్లైంట్ కూడా అది రాసింది, అంటే ప్రేరేపించిన కేసు, రెండు ఎస్సీ ఎస్టీ అట్రాసిటీస్ కేసు.
ఉమ్.
ఈ రెండు ఈ రెండుతో పాటు మిగతా అంటే డిపార్ట్మెంటల్ ఎంక్వైరీ కూడా దాని మీద స్టార్ట్ అయింది. ఎందుకంటే మామూలుగా పోలీసులకి డిపార్ట్మెంటల్ ఎంక్వైరీ కూడా ఉంటుందన్నమాట.
ఉమ్.
సో ఎనీ గవర్నమెంట్ దీంట్లో జరిగినప్పుడు డిపార్ట్మెంటల్ ఎంక్వైరీ కి ఆదేశిస్తారు, అది ఇక్కడ ఆదేశించారు. సో ఓవరాల్గా దీనివల్ల ఏమైందంటే ఇప్పుడు చర్చ మొదలైంది. అంటే దళిత అధికారుల మీద కావచ్చు, ఉద్యోగస్తుల మీద కావచ్చు, ఒక చిన్న చూపు ఉంటుంది అప్పర్ కాస్ట్ అధికారులకి. ఎందుకంటే వీడు అర్హుడు కాదు ఈ పోస్ట్కి, రిజర్వేషన్ వల్ల ఇక్కడికి వచ్చాడు, నేను మెరిట్ వల్ల వచ్చాను అన్న ఇది వాళ్ళలో నర నర అని ఉండడంతో ఎక్కడ వీలైనప్పుడు అక్కడ నువ్వు రిజర్వేషన్ కాస్ట్ అని, నువ్వు దేవుడి బిడ్డ అని, ఇంకోటి ఇంకోటి అని కామెంట్లు చేయడం, వాళ్ళని వీలైన చోట అవమానించడం, ఇది జరుగుతూనే ఉంది.
ఉమ్.
అంబేద్కర్ ఎంతో కష్టపడి రిజర్వేషన్లు తీసుకొచ్చి రిజర్వేషన్ వల్ల నిజంగా కూడా దళితులు చాలామంది అనేక పోస్టులకి ఐఏఎస్లు ఐపీఎస్లు కాగలిగారు.
ఉమ్.
కానీ ఇలాగ వాళ్ళ మీద నిరంతరం ప్రెజర్తో వాళ్ళు బతకాలని పరిస్థితి, ఈయన్ని ప్రెజర్ని తట్టుకోలేకపోయాడు అనేది మనకు అర్థమవుతుంది.
ఓకే.
అయితే ఈయన మీద కూడా విమర్శలు వస్తున్నాయి. ఎంతో కష్టపడి ఒక ఐఏఎస్ స్థాయికి వచ్చి ఇరవై ఐదేళ్ళు సర్వీసులో ఉండడం అంటే మాటలు కాదు. అట్లాంటిది మీరు పో ఎలాగూ చనిపోతాం అనుకున్నప్పుడు తెగించి మీరు పోరాడు ఉంటే మాకందరికి ఇన్స్పైర్గా ఉండేది కదా. ఇప్పుడు మీరు చనిపోవడం వల్ల లక్షలాది మంది, కోట్లాది మంది దళితులకి ఒక నిరాశ నిస్పృహలోకి దారితీసే పరిస్థితి ఉంది అని చెప్పి ప్రవీణ్ కుమార్ లాంటి వాళ్ళు కూడా పోస్టులు పెడుతున్నారు.
ఉమ్.
అది వాస్తవమే, కానీ ఆయన చనిపోవడం అనేది ఖచ్చితంగా ఒక నెగిటివ్ ఇంపాక్ట్ దళితుల మీద, దళిత అధికారుల మీద పడుతుంది, వాళ్ళు నిరాశలోకి వెళ్ళిపోతారు అనేది వాస్తవమే. కానీ ఆయన్ని మనం అర్థం చేసుకున్నప్పుడు ఆయన ఇరవై ఐదేళ్లుగా చేస్తున్నప్పుడు దీన్ని ఐదేళ్లుగా ఇంటెన్సిఫై అయింది, ఐదేళ్లుగా ఆయన భరిస్తున్నాడు, అనేక మందికి ఆయన చెప్పుకున్నాడు, కానీ ఆయన సమస్యలు ఎవరు పరిష్కరించలేకపోయారు. అందుకనే ఆయన మానసిక క్షోభకు గురయ్యాడు, డిప్రెషన్కి లోబయ్యాడు. దానికి సంబంధించి ఆయన మెడికల్ ట్రీట్మెంట్ కానీ సైకాలజిస్టుల దగ్గర పోవడం కానీ చేయలేకపోయిన పరిస్థితి ఉంది. ఎందుకంటే ఇప్పుడు సైకాలజిస్టులు కూడా ఏం చెప్పగలరు, ఈయన అనలైజ్ చేయగలరు. ఆయనకున్న ఆ కండిషన్ని తీర్చేయకపోతే ఆయన ఆ కోలుకోవడం కష్టం ఎప్పుడైనా.
ఉమ్.
ఓన్లీ సైకాలజీ మనిషికి మాత్రం ఇస్తే సరిపోదు, ఆ ఎన్విరాన్మెంట్ అవన్నీ కూడా చేంజ్ అవ్వాలి. అది చేంజ్ అయ్యే పరిస్థితి లేదు. ఈయనకేంటంటే అప్రధానమైన పోస్టుల్లోకి తీసేస్తున్నారు. ఇప్పుడు కూడా పోలీస్ కాలేజీ దీంట్లోకి ఆయన ఇన్ఛార్జిగా వెళ్ళాడు, ఐజీగా ఉంటున్నాడు. అండ్ కావాలనే ఆయన హ్యూమిలేట్ చేసి ఆ హ్యూమిలేషన్ని సంవత్సరాల తరబడి తట్టుకోలేక ఈ ఆత్మహత్య చేసుకున్నట్టుగా మనకు అర్థమవుతుంది.
ఓకే.
ఏదేమైనా ఆయన పోరాడి ఉంటే బాగుండన్న ఫీలింగ్ అయితే అందరికీ ఉంది. కానీ దాన్ని పక్కన పెట్టి, విక్టిమ్ బ్లేమింగ్ అనేది పక్కన పెట్టి, ఆయన ఆత్మహత్య చేసుకోవడానికి దారితీసిన పరిస్థితుల్ని చర్చించి దాన్ని మార్చడానికి ఏం చేయాలనేది ఇప్పుడు అందరూ చేయాల్సిన పని. దీన్ని రాహుల్ గాంధీ కూడా గట్టిగా ఈ ఇష్యూని తీసుకున్నాడు. సో ఈ ఇష్యూ మీద హర్యానా ప్రభుత్వం కావచ్చు, మోడీ ప్రభుత్వం కావచ్చు, ఏ స్థాయిలో వీళ్ళ మీద చర్యలు తీసుకుంటుంది అనేది ఇంపార్టెంట్.
ఓకే.
నాకు తెలిసి జనరల్గా ఏం చేస్తారంటే నీరు గారు చేస్తారు. ఇప్పుడు లీవులు పోమంటారు, అది చేస్తారు, ఇది చేస్తారు, ఎంక్వైరీ అంటారు, సిట్ వేస్తారు, ఫైనల్గా ఏమీ తేలదు. అందుకనే ఈ దళితుల మీద ధైర్యంగా ఎందుకు చేయగలుగుతున్నారంటే వాళ్ళకి తెలుసు మనల్ని ఏ న్యాయస్థానాలు ఏమి ఏమి చేయలేవు, ఫైనల్గా మనల్ని సేవ్ చేస్తారు. ఎందుకంటే అధికారులు వీళ్ళనే కాపాడతారు, వీళ్ళకి మద్దతు లభిస్తుంది, వీళ్ళకి బంధువులు ఫ్రెండ్స్ ఉంటారు.